అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం. కళ్ళ ముందు కదిలింది అయోధ్య నగరము, భక్తుల మదిలో ఆనంద సందోహము. కళ్ళ ముందు కదిలింది అయోధ్య నగరము, భక్తుల మదిలో ఆనంద సందోహము. జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. జై శ్రీ రాం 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 జై శ్రీ రాం. విల్లు ఎక్కు పెట్టెనంట మన రాముడు, సంద్రంలా కదిలారు భక్తజనులు. విల్లు ఎక్కు పెట్టెనంట మన రాముడు, సంద్రంలా కదిలారు భక్తజనులు. జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం. ఆనాటి నుండి ఈనాటి వరకు ధర్మంగా నిలిచాడు మన కొరకు. ఆనాటి నుండి ఈనాటి వరకు ధర్మంగా నిలిచాడు మన కొరకు. జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. జై శ్రీ రాం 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 జై శ్రీ రాం. హనుమయ్య చేశాడు ఎంతో సాయము, లక్ష్మణుడు పంచాడు ఎంతో ప్రేమను. హనుమయ్య చేశాడు ఎంతో సాయము, లక్ష్మణుడు పంచాడు ఎంతో ప్రేమను. జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం జై శ్రీ రాం. వనవాసమంతా సీతమ్మ తోడుగా, ప్రేమెంతో పంచాడు తానే నీడగా... వనవాసమంతా సీతమ్మ తోడుగా... ప్రేమెంతో పంచాడు తానే నీడగా... జై శ్రీ రాం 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 జై శ్రీ రాం. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. అందరూ చేరండి అయోధ్య పురము, మీరందరూ పలకండి రామనామము. జై శ్రీ రాం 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 జై శ్రీ రాం.